meenarasi వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది. ఒకానొక సందర్భంలో శత్రువర్గం బలోపేతం అవుతున్నారు. వాళ్లను మనం నిర్మూలించలేకపోతున్నాము. అనేక రకాల సందర్భాలలో వాళ్ళ వలన మనం సమస్యలకు గురవుతున్నాం అన్న నేపథ్యంలో జీవితం ఉంటుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ సమస్యలన్నీ తొలగిపోవడానికి ఏదైనా శైవ క్షేత్రంలో మహాశివరాత్రి పర్వదినం నాడు అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించండి. శివపార్వతుల కళ్యాణం జరిపించండి. అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, కుటుంబ పరమైనటువంటి సమస్యల నుండి బయట పడగలుగుతారు. అధికంగా రుణాలు చేస్తున్నటువంటి పరిస్థితి నుండి ఆదాయాన్ని సమకూర్చుకునే విధంగా పరిస్థితులు మారతాయి. దూర ప్రాంత ప్రయాణాలలో జాగ్రత్త వహించండి. వాహన భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి. అనారోగ్యకరమైనటువంటి అలవాట్లకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. ఎవరో ఏదో చెప్పారు, పలానా పదార్థం తీసుకుంటే ఒంటికి ఎంతో మంచిది, ఆరోగ్య సూత్రాలలో ఇది ప్రధానంగా అందరు ఈ రోజుల్లో పాటిస్తున్నారు, మనం కూడా దీన్ని తీసుకుంటే బాగుంటుంది అన్న నేపథ్యంలో తప్పుడు సలహాలు వినటం, ఆలోచనలలో మార్పులు రావటం ఏర్పడే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ప్రత్యేకించి తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉండటం అనేది సూచించడమైనది. మనం ఏ వయసు వాళ్ళము, మనకెవరు సలహాలు చెప్పాల్సిన అవసరం లేదు. మనం ఎంతో ఎదిగాము, మంచి చదువు చదువుకున్నాము, మంచి ఉద్యోగం సంపాదించాము, మనకొకళ్ళు సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మన కాళ్ళ మీద మనం నిలబడుతున్నామని తప్పు దోవలో వెళ్ళవద్దు. ఇది ప్రేమ వివాహాల పట్ల కావచ్చు, రకరకాల స్నేహాల పట్ల కావచ్చు, లేదా ఉద్యోగం చేస్తుంటే ఇక్కడ కన్నా మరొక ఉద్యోగం బాగుంటుందేమో కదా అని తరచుగా మారాలి అన్న ఆలోచనలు వస్తున్న వాళ్ళు తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉండి వాళ్ళు ఇచ్చే సలహాలతో మీరు ముందుకు వెళితే బాగుంటుంది. ఇది నా సలహా మాత్రమే. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఏలినాటి శని ప్రభావం ప్రతికూలంగా ఉన్నప్పుడు మనం అంతా కరెక్ట్ గానే చేస్తున్నాము, మనం ప్రేమించిన వ్యక్తి నూటికి నూరు పాళ్ళు కరెక్టే, మనం ఎటువంటి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు మనం ఎవరో తెలియని వ్యక్తిని పెళ్లి చేసుకోవటం ఏంటిది, ఇన్నేళ్లు ఎన్నో రోజులుగా చూస్తున్నాము, ఈ మనిషి గురించి మనకంతా తెలుసు, కాబట్టి మనం ఈ వ్యక్తిని పెళ్లి చేసుకోవటమే మేలు, బయట కూడా ఎలా నడుస్తోంది, ఈ విధంగానే కదా ఉంది అన్నటువంటి ఆలోచనలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. ఇది ఎన్నో రకాల సందర్భాలలో మీకు నష్టంగా పరిణమించడానికి సుస్పష్టంగా గోచరిస్తోంది. అప్రమత్తంగా ఉండండి. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంది, క్లారిటీ లేనప్పుడు జాతకాలు తీసుకొని వచ్చి సంప్రదించండి, మంచి సలహా ఇవ్వగలుగుతాను. ఆ నేపథ్యంలో ముందడుగు వేయండి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. ఒకానొక సందర్భంలో శత్రువులు ఎక్కడో లేరు, మన పక్కనే ఉన్నారన్న విషయాన్ని గ్రహించుకోగలుగుతారు. గ్రహించుకున్నప్పటికీ ఏమీ మాట్లాడలేనటువంటి పరిస్థితులు, వాళ్ళు మనకైన వాళ్ళు, మన బంధువులు, రక్త సంబంధికులు, వీళ్ళను మనం దూరం చేసుకోలేము. లోకంలో మనం వీళ్ళని దూరం చేసుకున్నట్లయితే అనేక రకాల విమర్శలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది కదా అని కొన్ని సందర్భాలలో మాట్లాడకుండా మౌనం వహించడమే అన్నిటికన్నా ఉత్తమమైనటువంటి సమాధానం కింద, పరిష్కారం కింద మీరు భావిస్తారు. అధిక లాభాలను అందుకున్నటువంటి వ్యాపారాలలో చెల్లింపులు ఏమైనా ఉన్నట్లయితే, అంటే చలాన్స్ కానీ, పెండింగ్ లో ఉన్నటువంటి జిఎస్టి బిల్స్ కానీ, ఇన్కమ్ ట్యాక్స్ బిల్లులు కానీ ఖచ్చితంగా ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని చెల్లించేసే ప్రయత్నం చేయండి. అప్రమత్తంగా ఉండటం అనేది సూచించడమైనది. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. సబ్జెక్ట్ ఎంపిక విషయంలో మాత్రం అసంతృప్తి ఎదురయ్యే అవకాశం ముమ్మాటికి ఏర్పడుతుంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం meenarasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ద్వాదశ రాసుల వారందరూ కూడా మహాశివరాత్రి నాడు ఏదైనా శైవ క్షేత్రంలో ప్రత్యక్షంగా మీరు కూర్చొని అమృత మహాపాశుపత హోమాన్ని జరిపించి శివపార్వతుల కళ్యాణం జరిపించుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అన్ని విధాలుగా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. ఆరోగ్యరీత్యా అపమృత్యు దోషం నుంచి బయటపడగలుగుతారు.